పదిహేడేళ్ల తన కూతురు మైనర్ కనిపించకుండా పోయి ఈ రోజుకి ఇరవై మూడు రోజులు అవుతున్నా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇప్పటికీ తన కూతురు ఆచూకీ తెలియలేదు. తనని ఏం చేశారో, ఎవరు తీసుకెళ్లారో, అమ్మేశారో కూడా తెలియదు అంటూ తను రకరకాల ఆలోచనలతో ఒక్కసారిగా ఆ తల్లి అయితే కుప్పకూలిపోయింది. ఎన్నిసార్లు పోలీసులకు విన్నవించుకున్నా కూడా ఫలితం లేకపోవడంతో తనకు న్యాయం ప్రభుత్వమే చేయాలి అంటూ ఆ తల్లి అయితే ఆవేదన వ్యక్తం చేస్తోంది. జీవీఎంసీ గాంధీ విగ్రహం ముందు ఒక్కసారిగా ఆమె కుప్పకూలిపోయింది. వీళ్ళంతా కుటుంబ సభ్యులు ఇప్పటి వరకు కూడా కంటికి నల్ల రిబ్బన్లు కట్టుకొని తమ నిరసన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరగాలి అంటూ కోరుతూ ఒక్కసారిగా ఆమె కుప్పకూలిపోవడంతో వీళ్ళంతా కూడా బంధువులు ఆమెను ఓదార్చాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఆ పదిహేడేళ్ళు సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయి ఇప్పటికే మిస్సింగ్ కేసుల పైన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. Even deputy C M Pawan Kalyan గారు కూడా ప్రతిసారి మనం క్రైమ్ రేట్ పైన ఏ స్థాయిలో చర్చ జరుగుతుందో, మిస్ అవుతున్నటువంటి మైనర్లు, మహిళలు ఏమవుతున్నారు, వాళ్ళ వెనుకాతలో ఉన్నటువంటి ముఠా ఎవరు, దీనిపైన కూడా మనం తీవ్ర స్థాయిలో ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని కూడా ఆయన అనేక సందర్భాల్లో ప్రస్తావించడం కూడా మనం చూసాం. ఒకసారి ఆ తల్లితో మాట్లాడదాం, అసలు ఎప్పుడు ఆమె మిస్ అయింది, వాళ్ళ అమ్మాయి, ఆ విషయాలు కూడా. అమ్మ, ఎప్పుడు మీ పాప మిస్ అయింది, ఎంత వయసు తనకి?
మా పాప పద్దెనిమిదో తారీఖు మిస్ అయిందబ్బా. ఇంట్లో పద్దెనిమిది పదిహేడు తారీఖు మాత్రం నేనే తీసుకొచ్చారబ్బా డ్యూటీలు నుంచి. ఇంటికాడ ఒళ్ళ బాగాలే ఉందబ్బా, గొడవలు ఏమి లేవు, బాగాలే ఉందబ్బా. తెల్లవారు వీళ్ళు అయినప్పటికీ పాపలు గురు గురుద్వారాలో నానాజీ షాప్లో చేస్తున్నా, బేకరీలో.
డ్యూటీ నుంచి అంటే ఎక్కడ పని చేస్తున్నారు?
ఆ పక్కన కుర్రాడు పని చేస్తున్నాడు అబ్బా, బాడీ గార్డ్ కింద. ఆ అబ్బాయి తీసుకెళ్ళాడు, మాకు నమ్మకం వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాడు.
ఓకే, అంటే మీకు అనుమానం ఉందా లేకపోతే ఎప్పుడైనా మీకు ఎలా చెప్పగలుగుతున్నారు?
లేదమ్మా, లేదు, ఖచ్చితంగా చెప్తాను, నా కుర్రాడు అబ్బా. ఓ రెండు మూడు సార్లు చేయబట్టాడు అబ్బా. అల్లి అనుకుంది, అల్లి అల్లి అనుకుని తీసుకొచ్చాడు అబ్బా. తీసుకొచ్చాడు, బయటికి వచ్చేవాడు అబ్బా. ఒక ఫ్యామిలీ లాగా అనుకున్నావు అబ్బా. మాకు తెలియదు కదమ్మా, చెల్లి ఇప్పుడు అన్నయ్య అనుకుంటాం కదా, ఇప్పుడు నేను ఎవరన్నా అనుకోలేం కదమ్మా. వాళ్ళు తీసుకో పొద్దున పడుకులు ఎత్తురు, పాప లేదబ్బా. వెతికామమ్మా అన్ని చోట్ల, వెంటనే పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాం, వెతుకుతున్నా దొరుకుతుంది వస్తుంది అని.
పని చేస్తుంది కదా మీ అమ్మాయి, సెల్ ఫోన్ ఉందా తనకి?
చేతలే వద్దబ్బా,
తనతో ఉందా, ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయిందా?
లేదు పట్టుకోలేదు, పట్టుకోలేదు, పట్టుకోలేదు.
పట్టుకొని వెళ్ళిపోయింది. మరి మీకేం
వెంటనే ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అబ్బా, స్విచ్ ఆఫ్. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, వాళ్ళ ఇంటికాడ వెళ్ళా, ఆ బండిని ఆ ఫో ఫోను వదిలేసి వెళ్ళిపోయాడు. మా పాపలు తీసుకోవాలి, మరి ఎక్కడికి వెళ్ళిందో మరి ఇప్పటి వరకు అనుకో. మా పిల్లలు మళ్ళీ ఇంకొక టాపిక్ వచ్చింది, మా పిల్లలంట ఇది మంచి చేతి లేదు, పాప వెళ్ళిపోయింది అన్నట్టు పోలీసులు అన్నట్టు మాకు కనిపించింది అబ్బా. నాకు వినపడింది, నేను లోనికి వచ్చేటప్పుడు ఆపేశారు.
ఇప్పుడు మీరు అనుమానిస్తున్న అబ్బాయి ఉన్నాడా ఇక్కడ?
లేడబ్బా, లేడబ్బా, లేడు అబ్బాయి లేడు.
ఆ షాప్ లోకి వెళ్తే మేము విజయవాడ వెళ్తున్నాను, మేము ఈ సెలవులు కావాలని ఆ సార్కి అడిగాడంట మా.
అబ్బాయి కూడా
అడిగితే అనగానే పోనీ విజయవాడ వెళ్ళాడు అనుకున్నా, మీ పాప వెళ్ళిందో నాకు తెలియదమ్మా అనేసి అన్నాడు.
అన్నయ్యలు కూడా తీసుకొస్తాం అన్నారట.
ఇప్పుడు మీ అమ్మాయి కనిపించటం లేదు అని చెప్పి పోలీసులకు మీరు ఎన్నాళ్ళ క్రితం, అంటే ఎన్ని రోజుల క్రితం ఇచ్చారు కంప్లైంట్?
పద్దెనిమిదో తారీఖు నుంచి
అప్పుడు ఈ అనుమానం కూడా మీరు చెప్పారా, ఈ పలానా అబ్బాయి
చెప్పామ్మా. ఆ సెల్లో కూడా చూపించామ్మా, ఇతను డేటా అంతా కూడా చూపించాము. ఆ చూపించామమ్మా, చూపించా. కుర్రాడు చాలా రకాలుగా అమ్మాయిలతో అవన్నీ ఇష్టాట్లు చూపితే అతను వచ్చేది. ఆ అప్పుడు వాళ్ళు కూడా అల్లరు, మీ మీ పాప తగ్గట్టు పిల్ల, అదే అదే ఆ అబ్బాయి తగ్గట్టుగా ఏదో చేశాడేమో అన్నట్టు అన్నారు.
ఇప్పుడు మీరు ఏ ఏ రకమైన అనుమానం వ్యక్తం మీ
మా పాపని ఎక్కడ దాచి కిడ్నాప్ చేసి ఎవరికి అమ్మేశాడని నాకు డౌట్ అబ్బా. మా పాప ఇన్ని రోజులు ఆగదబ్బా, రెండు రోజులకైనా ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ ఇవ్వలేదు అబ్బా, ఎక్కడ కిడ్నాప్ చేస్తారు, ఎవరికి అమ్మేశారు అబ్బా, అమ్మేశారు.
వాళ్ళ అన్నీ కూడా చెప్పాడని చెప్పు, వాళ్ళ అన్ని కూడా తీసుకొస్తాడన్నాడు చెప్పు.
వాళ్ళ అన్నయ్య అన్నాడు అబ్బా, నేను ఆ కుర్రాడు వాళ్ళ అన్నయ్య, నేను ఎతికి తెస్తే మీకు అప్పచెప్పే బాధ్యత నాది అన్నాడు.
ఎవరన్నయ్యా?
అంతవరకు నేను పది రోజుల దాకా ఆగానమ్మా.
అంటే ఆ వాళ్ళ అన్నయ్యతో మీరు ఎప్పుడు మాట్లాడారు?
అక్కడ స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర వాళ్ళు పిలిపించినప్పుడే బయటనే మాట్లాడానమ్మా.
పోలీసుల ముందు మాట్లాడారు?
నేను మామూలుగా అన్నాను, బాబు తీసుకొచ్చే పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తాను, అప్పుడు మీకు మీకు గొడవలు ఉండవు, మీ మీ తమ్ముడు రప్పించి నేను ఇక్కడ పెళ్లి చేస్తాను కూడా నేను అన్నాను.
ఏమన్నాడు వాళ్ళ అన్నయ్య?
ఆ కుర్రాడు నాకు తెలియదు అమ్మా, నాకు తెలియదు. ఆడాడు ఎవరో ఫ్రెండ్ కంట ఇరవై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడంట, మరి ఎవరో నాకు తెలియదు. అది కూడా బయటికి రానివ్వలేదు. అడిగాను, ఆ కుర్రాడు చెప్పాడు ఆ పోలీస్ ఆయనకి, ఇలాగా మా తమ్ముడు ఎవరికో ఫ్రెండ్ ద్వారా ఇరవై వేలు వేసాడు, ఆ ద్వారా అది బయటికి రానట్లేదు అని కూడా ఆ కుర్రాడు అన్నాడు. వాళ్ళు అన్నారు మరి ఏటైతే
పాపను మటుకు తీసుకొచ్చి అప్పు చెప్తాను అన్నారంట అమ్మ.
కూడా వాళ్ళ అన్నయ్యే చెప్పాడండి.
వాళ్ళన్నయ్యే చెప్పాడు ఆ మాట కూడా.
ఆ ఇరవై వేలు ట్రాన్స్ఫర్ చేశారని లెక్కలో వాళ్ళ అన్నయ్యే చెప్పాడు.
మీరేమవుతారండి?
మేనత్తడండి పాపకి. ఆయన అన్నయ్యే చెప్పాడు ఇరవై వేలు ట్రాన్స్ఫర్ చేశాడు మా తమ్ముడు, అది ఎవరికి చేశారు అనేది కూడా ఆ పిల్లడే వాళ్ళ అన్నయ్యే చెప్పాడు. ఆ పిల్లడికి తెలియకుండా ఉంటది ఏంటండి, రెండు రోజుల్లో నేను ఎతికేసి తీసుకొస్తాం అప్ చెప్తామని చెప్పాడు అంటే వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ అమ్మకి తెలియకుండా ఉంటది ఏంటండి, తెలిసే కదా చెప్పాడు ఆ విషయం.
వాళ్ళ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది కదా, వాళ్ళు ఆగుతుంది
ఆ తర్వాత కూడా ఇప్పుడు వచ్చి ఆ పిల్లడు కూడా రెస్పాన్సిబుల్ అవ్వట్లేదు.
కాదు, పోలీస్ వ్యవస్థ ఉంది కదా, మీరెందుకు ఈ రోజు ఇలాగ కంటికి
ఉందంటే వాళ్ళకి ఇరవై మూడు రోజులు అయ్యిందండి పిల్ల వెళ్ళిపోయి, ఇప్పుడు వచ్చి తెలియట్లేదు పిల్ల ఏటయింది ఏటనేది.
ఏటైపోయిందో తెలియదు కదమ్మా, ఎవరికైనా కడుపు తెలుస్తుంది కదమ్మా, కడుపు బాధ ఎవరికైనా తెలుస్తుంది కదమ్మా.
మాకైనా మీ ద్వారా
మా నాన్న చదువు పడిపోయాడమ్మా, హాస్పిటల్లో జాయిన్ చేసాం. రాత్రి మాకు ఎట్టిన అతను కూడా వాళ్ళ పిల్ల కోసం బెంగెట్టుకుంటే మరి మేము ఇంకెన్ని రోజులు నాగాలమ్మా చెప్పండి.
పోలీసులు కూడా
దాచాడా అమ్మేశాడో మాకు తెలియదమ్మా. నా పిల్ల నాకు, నేను ఎంత దూరమైనా వెళ్తానమ్మా.
కాదమ్మా, కుర్రాళ్ళు అన్ని గురించి కూడా పట్టించుకోవట్లేదు.
ఇద్దరు మా పెద్ద
కాదమ్మా, పోలీసులు
ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు మీరు?
ఇప్పుడు నా పాప నాకు కావాలమ్మా, నా పాప నాకు కావాలమ్మా, నాకు పాప కావాలి.
పాప కావాలమ్మా, నాకు పాపే కావాలమ్మా.
లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు పెట్టాలి పోలీస్ స్టేషన్లో.
వాళ్ళ ఇంట్లో ముగ్గురు నొగ్గేశారమ్మా, ముగ్గురు నొగ్గేస్తున్నారు ఈ పోలీసులు.
వాళ్ళకైతే తెలుసు సార్ మేడం, ఎవరు వాళ్ళకైతే తెలుసు. అదే వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల వెళ్ళిపోతే ఊరుకుంటారా సార్ చెప్పండి మేడం? ఊరుకుంటారు. మా ఆడపిల్ల మా మేము లేనలేం కదా, మమ్మల్ని అలాగ అంటున్నారు. మేము లేనని మేము ఏం చేయలేమని వాళ్ళకి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత డబ్బు కట్టేస్తున్నారో పోలీసు వాళ్ళకి.
మీరేమవుతారమ్మా?
నేను మా నాన్నమ్మ నుండి మరి నన్ను ఇక్కడ బజ ఏదో ఆకుకూరలు అయ్యి అమ్ముకుంటాను. అక్కడ వీళ్ళు ముగ్గురు తల్లి నలుగురే ఉంటారు. ఈ ఈ బాబు మా అబ్బాయి మాలేసాడు, అది పేటం దగ్గర ఉండిపోతారు. వీళ్ళు తల్లి ముగ్గురే పడుకుంటారు వచ్చి. మరి ఏ వెళ్ళప్పుడు ఎలా చేశారో తెలియలేదు. ఏమైనా అంటే తెల్లారలేదు మాకు కబుర్లు పంపించారు, ఫోన్లు చేశారు, ఇలా పిల్ల కనబడలేదు అనేసి. ఏటయింది ఏటయింది అంటే అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్తే ఇలా కన్నా లేదమ్మా ఎనుగుతామమ్మా అన్నారు. ఎనుగుతాం అన్నారు. ఇప్పుడు వచ్చి టెస్ట్ మనకి మనకు రాలేదు, రిప్లై ఏది రాలేదు. అక్కడ నుంచి ఇక్కడికి తీసుకెళ్ళారు, ప్యారిస్ అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడ అలాగే అన్నారు, ఏది అక్కడ ఏది రాలేదు, ఇంకా ఒక వారం రోజులు పడుతుందమ్మా, పండు పోయాక మాట్లాడదామమ్మా, ఇలాగే మాట్లాడుకో వస్తున్నారు ఇలాగే అనుకో వస్తున్నారు.
ఆడపిల్ల కదా.
కానీ మా పిల్ల మా మాకు భయం కదమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయింది ఏమైపోయింది అనేసి. మాకు ఇన్న ఏ పిల్లలు అలాగే వెళ్ళేవారు కాదు, ఏ రోడ్డు ఎక్కేవారు కాదు. అలా అలా పెంచేవాడు, మా మమ్మల్ని తిట్టేవాడు, మా కాడ చేసేవాడు. కానీ పిల్లలు ఆడపిల్లలు మాట అనేవాడు కాదు. అలాంటిదా మా పిల్లలు అక్కడ కనపడిపోతే అలాంటి అలా మాలు చేరిపోయి హాస్పిటల్ పాలు అయిపోయాడు. మా మనవరాలు కావాలమ్మా, మాకు ఏమొద్దు, మాకు వాళ్ళ సమాజం అక్కర్లేదు, మా మా మనవరాలు మాకు ఇచ్చేస్తే అదే చాలమ్మా, మీకు చాలా నమస్కారం పెడతా తల్లి. నిజమమ్మా మా మనవరాలే మాకు కావాలమ్మా. మేము ಎಲ್ಲಾరు మీద ఒక మాట ఆడదు, ఒక తెలియదు, అమ్మాయి అలాగ ఉంటుందమ్మా, ఏం తెలీదు. ఆ పిల్లని కొంచెం గట్టిగా మాట్లాడుతుంది కానీ ఈ పిల్ల ఏది అడగదు చేయదు, మనం అడిగితే తీసుకుంటుంది, నాకు లేదు అమ్మా నా మనవరాలు అంతదే అమ్మ తల్లి. అందుకే నాకు అంత భయంగా వచ్చేస్తుంది. నా మనవరాలు ఏడు చేశాడు, ఏందో ఎక్కడున్నదో తెలియదు అమ్మా, ఏం మాయ చేసి తీసుకెళ్ళిపోయాడు.
కనబడకుండా పోయినటువంటి మేనకోడలు ఫోటో చూసుకుంటూ మేనత్త ఇక్కడ తను కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నారు. న్యాయం కావాలంటూ ఒకవైపు తల్లి, నానమ్మ, మేనత్త, కుటుంబ సభ్యులంతా కలిసి మీరు పోలీసులు కానీ గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు మా మేనగోళ్ళు కావాలండి. మాకు మా పిల్లలు వచ్చేస్తే చాలు, ఇంకేమొద్దు. పోలీసులు కూడా రెస్పాన్సిబుల్ అవ్వట్లేదు. ఆ తల్లి వాళ్ళ అన్నయ్యని తండ్రిని తెచ్చి జైల్లో నెడితే నేనే సరిపోయి అమ్మ పిల్ల మాకు వస్తుందేమోనండి. వాళ్ళకి ఏంటి తెలియకుండా ఉంటది ఏంటి మేడం?
సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇప్పటికీ తన కూతురు కనిపించకుండా పోయి ఇరవై మూడు రోజులు అవుతున్నట్టు తనకేమీ తెలీదు. ఆ పిల్లకి టెన్త్ చదివింది, ఒక షాప్ లో కుటుంబ పరిస్థితి నేపథ్యంలో ఒక సెల్ షాప్ లో పనిచేస్తోంది, గురుద్వార్లో ఉన్నటువంటి షాప్ లో. అయితే ఉదయం కనిపించకుండా పోయినప్పటి నుంచి కూడా మేము ఇమీడియట్ గా లోకల్ గా ఉన్నటువంటి ఫోర్త్ టౌన్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చున్నాము. అక్కడ కూడా నిర్లక్ష్యం కనబడటంతో సిపి గారికి కూడా మేము అప్రోచ్ అయ్యాము. అయితే ఈ పర్యటనలు, మోదీ పర్యటనలు ఈ నేపథ్యంలోనే కొంచెం టైం తీసుకున్నా ఖచ్చితంగా మీ పాపను మీకు అప్పచెప్తాము అని ఆయన ఇచ్చినటువంటి భరోసాతో ఇన్ని రోజులు కూడా మేము ఓపిక పట్టాం. కానీ ఇప్పుడు మా కూతుర్ని ఏం చేశారో, ఎవరు కిడ్నాప్ చేశారో అనేటటువంటి రకరకాల ఆలోచనలతో మా బుర్రలు పాడైపోతున్నాయి. అసలు తిండి కూడా తినడానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంకొక వైపు తన కూతురు కనిపించకుండా పోయినప్పటి నుండి కన్న తండ్రి కూడా మంచం పట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూతురు కోసం నేను రోడ్లెక్కి వెతకాలా, లేకపోతే అనారోగ్యం పాలైన తన భర్తను చూసుకోవాలా? కనీసం పోలీసులు ఎందుకు ఆ, మా విషయంలో న్యాయం చేయటం లేదు అంటూ ఆ తల్లి రోధిస్తా ఉంది. ఇక్కడ ఆ ఏరియాకి సంబంధించి చాలా సోషల్ యాక్టివిటీస్ చేసేటటువంటి హరిప్రసాద్ గారు కూడా ఉన్నారు. సో వీళ్ళు ఈ రోజు ఆ కుటుంబానికి, ఆ నిరుపేద కుటుంబానికి ఆయన కూడా బాసటగా నిలబడి, అలాగే మనం బ్యానర్స్ చూస్తున్నాం, మైనర్ బాలికలకు రక్షణ కల్పించాలి అంటూ వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. చెప్పండి, పోలీసులకు కంప్లైంట్ ఇచ్చున్న మైనర్ అంటే వెరీ సెన్సిటివ్ ఇష్యూ ఇది. సో ఇమీడియట్ గా ఒక పది రోజులు కాదు కదా, అసలు రెండు మూడు రోజుల్లోనే ట్రేస్ అవుట్ చేయాల్సినటువంటి కేసు ఇది.
యాక్చువల్గా మేడం, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇక్కడ మిస్సింగ్ కేసు చూస్తే కనుక ఇక్కడ డేటా అంతా ఉంది మేడం. యాక్చువల్గా కిడ్నాప్ అయిన కేసెస్లో సందర్భాల్లో అసలు ఆచూకీ కానీ అసలు ఏమీ ఉండదు. ఇక్కడ ఎవరైతే అబ్బాయి తీసుకెళ్ళాడో ఆధారాలతో సహా ఉన్నాయి. అండ్ అబ్బాయి తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. ఉన్నప్పుడు కూడా ఇరవై ఐదు రోజులు టైం పీరియడ్ పడుతుందంటే అసలు ఏం ఏం జరుగుతుంది? అసలు ఇంత టెక్నాలజీ ఉంది, ఎంత వ్యవస్థ ఉంది, ఎవరైతే తీసుకెళ్ళాడో క్లియర్గా అబ్బాయి కూడా ఆ రోజు నుంచి మార్నింగ్ నుంచి ఆ అబ్బాయి కూడా లేడు. అండ్ అబ్బాయి పెట్టినటువంటి మెసేజ్ కూడా వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి తల్లిదండ్రుల ద్వారా. అండ్ పోలీసులు కూడా ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఆ అబ్బాయికి సంబంధించిన తల్లి అలాగే బ్రదర్ కూడా వాళ్ళకి మాట కూడా ఇచ్చారు, ఒక త్రీ ఫోర్ డేస్లో వెతికి తీసుకొస్తామని. కానీ నేటికి ఇరవై ఐదు రోజులు అయింది. అమ్మాయి ఎక్కడుంది, ఎలాగుంది, ఏంటి పరిస్థితి అని మీరు చెప్పినట్టుగా రకరకాల కోణాల్లో. సో ఇది కేవలం గరికిని హాసిని పరిస్థితి ఒకటే కాదండి, మన రాష్ట్రంతో పాటు ఇతర మన భారతదేశంలో చాలా మంది ఇలాంటి హాసినీలు ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి మనం మూవీలో చూస్తుంటాం, చూపిస్తుంటారు బాలికల్ని ఏ విధంగా. రియల్ లైఫ్లో చూస్తే ఇది నిజంగా ఒక సినిమా స్టోరీ గుర్తొస్తుంది. ఇక్కడ ఈ అమ్మాయి తాలూకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా అమాయకం, వాళ్ళకి చదువుకోలేదు, ఇల్లిటరేట్స్. అలాగే పొట్టకూటి కోసం తప్పక, ఎందుకంటే కంటే కూతుర్నే కనాలరా అని నేటి సమాజం అనాలి అంటున్నారు. కానీ వీళ్ళు కూతుర్లు కన్న పాపానికి వీళ్ళు క్షోభ ఎలాగ ఏడుస్తున్నారు అంటే, పొట్ట గడవక కూతుర్ని ఇన్ని ఇన్ని సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకున్నారు. పొట్ట గడవక ఒక మూడు నెలలు అయింది బేకరీలో జాయిన్ అయ్యి, పాప ఒక ఎదవ వచ్చి ట్రాప్ చేసి ట్రాప్లో పడి, ఎందుకంటే తెలిసి తెలియని వయసు, సో వయసు ప్రభావం ఇటు మైనర్ మైనర్గా మనం కన్సిడర్ చేయొచ్చు, అలాగే వయసు ప్రభావం అనుకోవచ్చు. ఆ ట్రాప్లో పడి తను ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది నేటికి ఇరవై ఐదు రోజుల నుంచి సమాచారం లేదు. ఎక్కడైనా బంధించబడిందా లేదా ఏదైనా ముఠాల చేతిలో పడిందా, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్రానికి కూడా రిక్వెస్ట్ అండి, ఆడపిల్లలకి భద్రత కల్పించండి. భారత మాతకి మనం ఇచ్చే గౌరవం స్త్రీని సంరక్షించుకొని వాళ్ళని ప్రొటెక్ట్ చేసిన రోజే మనం నిజంగా
అంటే ఒక్కొక్క సందర్భంలో చూస్తామండి, కనిపించకుండా పోయిన కుటుంబ సభ్యులు తిరిగి వస్తే వాళ్ళలో ఎంతో ఆనందం. So deputy C M Pawan Kalyan గారు కూడా ఎప్పుడు మిస్సింగ్ కేసులు, ఈ మిస్ అయినటువంటి మైనర్లు, మహిళలు ఏమవుతున్నారు, వాళ్ళ కోసం మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని పదే పదే ప్రస్తావన తెచ్చిన సందర్భం.
తప్పకుండా మేడం. అసలు ఈరోజు అసలు మీడియా వాళ్ళకి కూడా నిజంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మీ పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది. మార్నింగ్ వీళ్ళు పడుతున్న క్షోభ శాంతియుతంగా వీళ్ళు వచ్చి, ఎందుకంటే వీళ్ళకి ఇంకేమీ బ్యాక్గ్రౌండ్స్ లేవు, ఎవరు కూడా తెలిసిన వాళ్ళు లేరు. వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చి గాంధీ విగ్రహం దగ్గర అట్లీస్ట్ ఈ విధంగా తెలిపితే మా అమ్మాయి ఫోటో మీ మీడియా ద్వారాగా అందరికీ వెళ్తుంది. సో ఎక్కడో దగ్గర కూతురు ఆచూకీ తెలుస్తుందని చిన్న ఆశతో ఆవిడ ముందుకు రాగానే అలాగే మేము కూడా వాళ్ళకి మద్దతుగా సపోర్ట్గా రావడం, మీరందరూ కూడా మీ వంతు సహకారంగా ఆ అమ్మాయిని వెతకే మిస్సింగ్ ఆ అమ్మాయి ఎక్కడైతే ఉందో ఆ అమ్మాయి ఆచూకీ కోసం మీరందరూ కూడా స్వచ్ఛందంగా రావడం అనేది నిజంగా హర్షించదగిన విషయం. మనందరికీ అర్థం ఒకటే మేడం, ఆ అమ్మాయి డేటా అంతా ఉంది కానీ ఎందుకు మనం ఛేదించలేకపోతున్నాం?
పోలీసులు ఏమంటున్నారు? మార్నింగ్ ఏమైనా రెస్పాండ్ అయ్యారా పోలీసులు?
సో ఈ రోజు ఉదయం అయితే వాళ్ళ పేరెంట్స్కి కంటిన్యూ కాల్స్ వచ్చాయంట మేడం. తల్లిదండ్రులు చెప్తున్న సమాచారం ఏంటంటే ఉదయం చేసి ఈ రోజు ఈవినింగ్ లోపు ఎట్టి పరిస్థితుల్లో మేము కనుక్కొని మీకు అప్ చెప్తామని చెప్పి ఈ రోజు అంటే నేటికి వారం రోజుల్లో వీళ్ళు వెళ్ళేవారంట స్టేషన్కి. కానీ సీఏ గారు సెలవులో ఉండడం, అలాగే ఇటు మోడీ గారి పర్యటన ఇవన్నీ ఒకేసారి రావడం వల్ల, అయినప్పటికీ మనకి ఆడపిల్ల అంటే నిర్లక్ష్యం చేస్తే ఒక్క మినిట్ చాలు, ఒక్క సెకండ్ చాలు, అమ్మాయి ఏ క్షోభలో ఉందో, ఎవరి దగ్గర ఉందో. సో దయచేసి అధికారులందరూ కూడా రెస్పాండ్ అయ్యి డిప్యూటీ సీఎం గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను త్రూ మీ ద్వారాగా ఎన్నో ఇటువంటి ఆడపిల్లలకి అన్యాయం జరిగితే తక్షణం వెంటనే స్పందించే వ్యక్తి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు. సో నెక్స్ట్ స్టెప్ ఆయన కూడా వీళ్ళు వీళ్ళందరినీ తీసుకొని కలవడానికి వెళ్దామని చెప్పి అది కూడా ప్లాన్ చేస్తున్నాం. బట్ దానికి ముందే మా అందరి ఆకాంక్ష మీ సపోర్ట్ ద్వారాగా ఈ అధికారులు అలాగే మన నగర సిపి ఆల్రెడీ కమిషనర్ గారు కూడా కలవడం జరిగింది. ఆయన రెస్పాండ్ అయ్యారు. కానీ ఏదైనా మనకి సొల్యూషన్ దొరకట్లేదు. ఈ లోపు తల్లిదండ్రులు, తండ్రి ఆల్రెడీ ఆరోగ్యం బా పాడైంది, తల్లి కూడా ఆమె పడుతున్న క్షోభను మీరు చూస్తున్నారు. నా కన్న పేగుని, నా ఇదిని ఎవరు తీరుస్తారు, నా కూతుర్ని ప్రొటెక్ట్ చేయండి. నా అలాగే నేను కూడా ఈరోజు మీ ముందుకు వచ్చింది కేవలం హాసినే కాదండి, దీని మీద ఒక ప్రత్యేకమైన నిఘా ఉండాలి, కమిటీ ఉండాలి. ఎందుకంటే ఇటువంటి హాసినీలు రోజుకి ఎంతమంది మాయమైపోతున్నారు. అమ్మాయిలు, ఆడపిల్లలు తస్మా జాగ్రత్త. ఎందుకంటే ఇవన్నీ మీరు చూస్తున్నారు కానీ మాయ మాటల్లో పడుతున్నారు. సెల్ అనే పెనుభూతంతో మీరు ట్రాప్లో పడి తర్వాత అనుభవించకూడవలసిన క్షోభను అనుభవిస్తున్నారు. ప్లీజ్ ఆడపిల్లలు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
సో కనిపించకుండా పోయిన తన కన్న కూతురు కోసం ఆ కన్న తల్లి పడుతున్నటువంటి రోదన మీరు చూస్తా ఉన్నారు. బంధువులంతా కూడా మహాత్మా గాంధీ విగ్రహం వద్ద తమ నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాం, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, నిరుపేద కుటుంబానికి చెందినటువంటి మాకు ఎందుకు న్యాయం జరగట్లేదు, గత ఇరవై ఐదు రోజుల క్రితం నుంచి కూడా మేము నా కూతురు కనిపించలేదు, మాకున్నటువంటి ఎవిడెన్స్లు అన్నీ కూడా పోలీసులకు సబ్మిట్ చేసినా ఎందుకు ఇనిషియేట్ తీసుకోవట్లేదు, తన కూతురిని వెతికి మాకు అప్పచెప్పటం లేదు, కాబట్టి మాకు న్యాయం చేయండి. ఈ విషయంలో మాత్రం ఒక సొసైటీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇప్పుడు మా పాప ఫోటోలు మేము రివీల్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడైనా తన ఆచూకీ తెలుసుంటే గనక మాకు అప్పచెప్పండి, నా భర్త ఆరోగ్యం కూడా క్షీణించింది కూతురు కోసం అంటూ ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరొక వైపు సోషల్ యాక్టివిటీస్లు కూడా కుటుంబానికి బాసటగా నిలుస్తున్నారు. డిప్యూటీ సీఎం Pawan kalyan గారు ఒక ఇనిషియేషన్ తీసుకొని మిస్ అవుతున్న ఈ ఒక్క కేసే కాదు, విశాఖలో తప్పిపోయిన ప్రస్తుత ఈ మైనర్ బాలిక గురించే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని వందల మంది ఆ మైనర్లు, మహిళలు ఏమవుతున్నారో తెలియదు, మిస్ అవుతున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, ఈ వెనకాతలు ఉన్నటువంటి ముఠా ప- పరిస్థితులు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైన ఫోకస్ చేసి మహిళలకి, మైనర్లకి రక్షణ కల్పించాలని కూడా వీరంతా కోరుతున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, ManamTv, వైజాగ్.